Hi friends, this is Radha advocate. ఈరోజు నేను ఏ సందర్భంలో పూర్వీకుల ప్రాపర్టీలో వాళ్ళు వాళ్ళ వారసత్వపు హక్కుని కోల్పోతారు అనేది నేను ఈరోజు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి మన లా పాయింట్స్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్, హిందూ వారసత్వపు చట్టము పంతొమ్మిది వందల యాభై ఆరు, ఇప్పుడు అమెండ్మెంట్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారము section twenty four, twenty five, twenty six మనకి ఏ ఆ, అంటే మీరు హక్- ఏ ఎలాంటి మిస్టేక్స్ చేస్తే మీరు హిందూ వారసత్వ అంటే పూర్వీకుల ప్రాపర్టీలో రైట్స్ కోల్పోతారు అనేది మనకి చెప్పడం జరిగిందండి. సెక్షన్ ట్వంటీ ఫోర్ ఏంటంటే, ఏ భర్త చనిపోయిన తర్వాత భార్య తను సెకండ్ మ్యారేజ్ అంటే పునర్వివాహం చేసుకుంటే, సెకండ్ మ్యారేజ్ కనుక చేసుకుంటే, రెండవ పెళ్లి చేసుకుంటే, అలాంటి సందర్భంలో తన భర్త యొక్క పూర్వీకుల ప్రాపర్టీలో ఆమెకు షేర్ అనేది కోల్పోవడం జరుగుతుంది. సెక్షన్ ట్వంటీ ఫైవ్ ఏం చెప్తుందంటే, తల్లిదండ్రుల పైన హత్యాయత్నం కానీ హత్య చేయడం కానీ ఏ పిల్లలైతే చేస్తారో అలాంటి వాళ్ళు కూడా పూర్వీకుల ప్రాపర్టీలో రైట్స్ అనేది కోల్పోవడం జరుగుతుంది. అండ్ సెక్షన్ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుందంటే, హిందూ మతం నుంచి వేరే మతానికి మారిపోయిన వాళ్లకు అండ్ వాళ్ళ పిల్లలు కూడా పూర్వీకుల ప్రాపర్టీలో షేర్స్ అనేది కోల్పోవడం జరుగుతుందండి. సో మనకేంటంటే హిందూ వారసత్వ చట్టం టూ థౌజండ్ ఫైవ్లో మనకి section twenty four, twenty five, twenty six మనకి క్లియర్గా ఏ సందర్భంలో హిందూ అంటే పూర్వీకుల ప్రాపర్టీ మీకు ఎలాంటి రైట్స్ కోల్పోతారు అనేది మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.